నా పేరు గౌసినిసా. మా పిల్లలు, నా భర్త పేరు షేక్ షబ్బీర్, షేక్ షబ్బీర్. ఈ సభ్యత్వం కార్డు వల్ల మాకెంతో షేక్ షబ్బీర్ టిఎన్ఎస్ఎఫ్లో పనిచేసేవారు. హైదరాబాద్ పోయి వస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. ఈ సభ్యత్వం కార్డు వల్ల మాకెంతో మేలు చేసింది. నా పిల్లలకి, నాకు చాలా. అందరూ ఈ సభ్యత్వం కార్డు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మా పిల్లలకి ఎంతో రెండు లక్షలు ఇచ్చారు Nara Lokesh గారు. సభ్యత్వం కార్డు వల్ల వచ్చాయి. దానివల్ల మా పిల్లల్ని పోషించుకుంటున్నాను. First class sir, fifth class సరే.
ఇప్పుడే చెల్లెమ్మని చూశారు, హైదరాబాద్ పోతుంటే పోయి వస్తుంటే యాక్సిడెంట్లు చనిపోవడం. అప్పట్లో అది లేదు. అప్పట్లో మనం పార్టీ పరంగా పెట్టిన తర్వాతనే దీన్ని అనుభవంలో తీసుకొని గవర్నమెంట్ కూడా పెట్టాం. ఇప్పుడైతే ఐదు లక్షలు ఇచ్చాం. ఈ కుటుంబానికి Telugu Desam Party కుటుంబం ఇది. అలాంటి కుటుంబానికి రెండు లక్షలు ఇచ్చి ఈ పిల్లల్ని బాగా చదివించడానికి దోహదం చేశాం. ఇలాంటి చూసినప్పుడు చిన్న వయసులో భర్తను పోగొట్టుకోవడం, ఇద్దరు పిల్లలు అనాథలు కాకుండా ఇద్దరిని కాపాడుకుంటూ చదివించే బాధ్యత తీసుకుందని చాలా గర్వపడుతున్నా, సంతోషపడుతున్నా. ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఆ కుటుంబంలో ఉన్న పిల్లల్ని Telugu Desam Party కుటుంబ సభ్యులుగా భావించి భవిష్యత్తులో కూడా వాళ్ళు అన్ని విధాల పైకి తేవడానికి పార్టీ ప్రయత్నం చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ధైర్యంగా ఉండే చెల్లమ్మ, అన్ని విషయాలు చూసుకుందాం. Thank you.